Hi guys, welcome to our channel. ఎలా ఉన్నారు గాయస్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గాయస్. మేమైతే ఈరోజు ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం గాయస్, మెచ్యూర్ ఫంక్షన్కి అయితే. అది మాదల అండి. సో మాదల అనేది చిన్న విలేజ్. మేము చిన్న వయసులో అయితే కొంతకాలం అక్కడే ఉన్నాము. సో చాలా సంవత్సరాల తర్వాత అయితే మళ్ళీ వెళ్తున్నాను. ఇక చూడండి గాయస్, ఇది మనం మాదల బస్తీ కాక మనకి ఎంట్రన్స్లోనే మహంకాళమ్మ అమ్మవారి టెంపుల్ అండి. మా మేము ఇక్కడ ఉన్నప్పుడైతే ఈ టెంపుల్ ఇలా అయితే లేదు, కొంచెం డెవలప్ అయితే అయింది ఇప్పుడు. సో ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు నైట్ మేము స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మాదల్లో అయితే దిగేసాము. దిగేసి ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము, అంటే వెహికల్ అయితే వస్తుంది. ఇక వెహికల్ మీద ఇంటికైతే వచ్చేసాము. వచ్చాక చూడండి మా బ్యాచ్ మొత్తం కూర్చొని గోంగూర అయితే కోస్తున్నారు. వాళ్ళల్లో మొత్తం అంతా మా రిలేటివ్సేనండి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అమ్మాయికి సారీ అయితే తీసుకొచ్చారు మేనమామలు ఇద్దరు. ఆ సారీ ఇక్కడ ఈ ఇంటి దగ్గర నుంచి అయితే మేము రెడీ చేసుకొని మేళతాళాలతో అయితే వెళ్తాము. అమ్మాయి దగ్గరికి అయితే తీసుకెళ్తాము సారీని. ఈవిడొచ్చేసి చిన్న మేనత్త అండి, అంటే చిన్న మేనమామ వైఫ్ అంట ఆవిడ. ఈ పాప ఎవరో నాకు కూడా తెలీదు. సో అసలు వీళ్ళెవరు అని మీరు అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మా రిలేటివ్స్, మా మేనత్త మనవరాలన్నమాట. Mature function. So నాకు బావ అవుతాడు, అమ్మాయి వచ్చేసి నాకు కూతురు అవుతుంది. సో చాలా దగ్గర రిలేటివ్స్ అండి. చూసారా, ఈవిడైతే పెద్ద పెద్దత్త, ఇక పక్కన ఉన్న ఆవిడైతే చిన్నత్త. సో వీళ్ళైతే సారీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు, అంటే మొత్తం అన్ని కూడా సర్ది పెట్టేసుకుంటున్నారు. వీడియో అయితే తీయకండి అని చెప్పేసి అయితే అంటున్నారు, బట్ మనం అయితే తీయకుండా ఉండం కదండి, తీసేసాను. సో ఇక సారీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నుంచి అయితే మనం మేళతాళాలతోనైతే అమ్మాయి దగ్గరికి తీసుకెళ్ళాలి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్లో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక చూసారు కదా, సార్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు. అంటే ఏమేమిటి అనేది దేనికి దానికి డివైడ్ చేసి అయితే పెడుతున్నారు. నేనైతే అదే చూస్తున్నాను. అంటే నే నా మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు నాకు పెద్ద ఐడియా లేదండి. సో ఇప్పుడైతే నేను చూస్తున్నాను. అప్పుడంటే నాకు మరీ చిన్న ఏజ్ కదా, సో నాకైతే అప్పుడు ఐడియా లేదు. అందుకని ఇప్పుడైతే ఏ టు జెడ్ మొత్తం అంతా కూడా ఏం చేస్తారో చూద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నాను, ఏం చేస్తారో చూద్దామని. ఇరుగో వీళ్ళు చూసారు కదా, ఈ గ్రీన్ కలర్ షర్ట్ అతను వచ్చేసి చిన్న మేనమామ అంటండి. అటు కొంచెం పింక్ కలర్ షర్ట్ వేసుకొని ఉన్నారు కదా, తనైతే పెద్ద మేనమామ అండి. సో ఫైనల్లీ చూడండి సార్ అయితే రెడీ చేసి పెట్టారు. స్వీట్స్కి స్వీట్స్, పూలు, ఇంకా అలాగే ఇద్దరు మేనమామలు కదండి, సో పట్టు బట్టలు, ఇంకేదో గోల్డ్ రింగు అవి తీసుకొచ్చినట్టున్నారు. ఇక్కడైతే మేము మేళతాళాలతోనైతే మేము సార్ అయితే తీసుకెళ్తున్నామండి. నేనే వీడియో తీస్తున్నాను, అందుకే మీకైతే వీడియో కనిపించలేదు. సో అమ్మాయి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే ఒక మంచం అయితే వేసేసి ఆ మంచం మీద అయితే సారిని అయితే పెడుతున్నారు. వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాసి గంధం పెట్టి గంధం రాసి అలాగే కుంకుమ బొట్లు అయితే పెడుతున్నారు గాయస్. అదిగో మా అమ్మ, ఇంకా మా పెద్దత్త కూతుళ్ళు, వీళ్ళంతా కూడా మా రిలేటివ్సేనండి, మా మేనత్తలు. సో నేనైతే వీడియో తీస్తున్నాను, అందువల్లే నేను ఎక్కడ వీడియోలో అయితే కనిపించట్లేదు గాయస్. మనకి కెమెరామ్యాన్ అయితే ప్రజెంట్ ఎవరు లేరు కదండి, అంటే మా బాబు సరిగ్గా తీయడం అయితే ఇంకా తెలీదు. సో అందుకే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో చూసారు కదా, సార్ అయితే అమ్మ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసింది. కాసేపు ఇంటి ముందు అలా అయితే ఉంచాలని చెప్పారు. ఇక ఫైనల్లీ మేమైతే ఈ ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయాము. చూడండి డెకరేషన్ అయితే సింపుల్గా అయితే చేశారు, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక ఫస్ట్ ఫస్ట్ పెద్ద మేనమామ అత్త అయితే మనకి బట్టలు పెట్టి ఇస్తున్నారు చూడండి, బట్టలు అయితే ఇస్తున్నారు అమ్మాయికి. బొట్టు పెట్టి అలాగే బట్టలు ఇచ్చి అక్షంతలు అయితే వేస్తారు. సో స్టార్ట్ అయితే వీళ్ళు చేస్తారండి ఫంక్షన్ని. ఇక నెక్స్ట్ చిన్న మేనమామ వాళ్ళు వస్తారు. ఇదిగో ఇక్కడ నిలబడి చూస్తున్నారు కదా, వీళ్ళైతే వస్తారు. ఇక తను ఏంటంటే ఇప్పుడు వాళ్ళు పెట్టిన బట్టలు అయితే చేంజ్ చేసుకుని రావాలి కదా, సో కొంచెం టైం అయితే పడుతుంది. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ ఆప్షన్లు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, మా అక్క అయితే ఏదో సంథింగ్ ఏదో చెప్తుంది అక్కడ, అంటే పాప వాళ్ళ మదర్ అనమాట మా అక్క. మా అక్క పేరైతే నీలవేణి. ఇంకా ఇక్కడ చూడండి చిన్న మేనమామ అయితే బట్టలు పెడుతున్నారు ఇప్పుడు. సో వీళ్ళు సంథింగ్ ఏదో తీసుకొచ్చారండి, నాకైతే అది ఐడియా లేదు పెద్దగా. ఈ బ్లాక్ షర్ట్ అతను కనిపిస్తున్నాడు కదా, మా బావ వాళ్ళ బాబు, అంటే ఫంక్షన్ జరిగే అమ్మాయి బ్రదరు. సో వీళ్ళిద్దరేనండి మా పెద్ద బావకి పిల్లలు.
వీడైతే బీటెక్ చేస్తున్నాడు అనుకుంటా. పాప మరి నైన్త్ క్లాసో టెన్త్ క్లాసో నాకు ఐడియా లేదు. సో మా మేనత్త కొడుకు కూతురి ఫంక్షన్. సో మాకు చాలా దగ్గర రిలేటివ్స్ అండి, అందుకనే రావాల్సి వచ్చింది, తప్పలేదు. ఇక ఫంక్షన్ అయితే ఇలా స్టార్ట్ అయిపోయిందండి. మేనమామలు అయితే ఫస్ట్ బట్టలు అయితే పెట్టారు. ఇంకా అమ్మాయి అయితే బట్టలు చేంజ్ చేసుకొని రమ్మని చెప్పేసి అయితే చెప్పారు. అమ్మాయిని ఇక వాళ్ళు తీసుకెళ్ళి కొంచెం రెడీ చేసుకొని అయితే తీసుకుని వస్తారు. చూడండి, ఇలా అక్షంతలు వేసి మనకి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. ఏమైనా ఇలాంటి ఫంక్షన్స్కి వచ్చినప్పుడు ఆ ఫీల్ వేరండి అది. నేనైతే అది ఎక్స్పీరియన్స్ అయితే చేశాను ఈరోజు. ఇక్కడ చూడండి, ఇక్కడ మా మా బావ అండ్ మా అక్క అంటే పాప పేరెంట్స్ అన్నట్టు. సో వాళ్ళైతే చూడండి అక్షంతలు అయితే వేస్తున్నారు. కానీ ఇక్కడ ఇతను ఎవరో మనకి అడ్డం అయితే వచ్చేసాడండి, వీడియో తీసుకొని ఇవ్వకుండా. వీడియో మొత్తం తనే కనిపిస్తున్నాడు. ఇంకా తప్పలేదు, అలాగే తీశాను. మా అక్క అయితే కనిపిస్తుంది కానీ మా మామయ్య అయితే కనిపించట్లేదు. సో వీళ్ళిద్దరైతే పాప పేరెంట్స్ అండి. వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ ఎంప్లాయీస్ కూడా వీళ్ళు. సో బాగా అయితే చేశారు. నాకైతే సింపుల్గా బాగా చేశారని నాకైతే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి గాయస్. ఇక ఫైనలీ చూసారా, పాప అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకొని అయితే వచ్చేసింది. వీళ్ళు పెద్ద మాయన మామ పెట్టిన బట్టలండి ఇవైతే. చూడండి, చాలా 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 బాగున్నాయి. నాకైతే చాలా బాగుంది అనిపించింది. కలర్ కాంబినేషను, వెయిట్లెస్, లైట్ అంటే మరీ హెవీ మేకప్ కాకుండా లైట్గా చేశారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. సో ఆ పాప ఆ డ్రెస్ మీద చాలా మంది ఫొటోస్ అయితే కూడా తీసుకున్నారు. ఇక ఇక్కడ వాళ్ళు ఏంటంటే ప్రార్థన అయితే అంటే ప్రేయర్ అయితే చేసుకుంటున్నారండి. సో మా బావ వాళ్ళు అటు కన్వర్ట్ అయ్యారండి. సో అందువల్ల వాళ్ళు ఏంటంటే ప్రేయర్ పెట్టేసుకుని తర్వాత ఇలా ఫంక్షన్ అయితే పెట్టుకున్నారు. ఇక వీళ్ళు చూడండి, ఆ రెడ్ శారీ పాపకి రైట్ సైడ్ ఉన్న ఆవిడ పాపకి అమ్మమ్మ, అంటే మా సిస్టర్ వాళ్ళ మదరు. ఇక ఈవిడ ఈ సైడు ఆంటీ గారు ఎవరో నాకు కూడా తెలియదు. ఫంక్షన్ అయితే ఫినిష్ అయ్యే టైం అయితే వచ్చేసిందండి, అంటే కంప్లీట్ అయిపోయింది. సో మేము కూడా వెళ్ళి అక్షంతలు అవి వేసి ఫొటోస్ అయితే తీయించుకున్నాము. ఆ వీడియో అయితే నేను తీయలేకపోయానండి. సో మరో మంచి వీడియోతోనైతే మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను. Okay, bye.